అంటరానితనం రూపం మార్చుకుంది అంతే. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. అంటరానితనం అంటే కేవలం ఫలానా వ్యక్తుల్ని కేవలం భౌతికంగా ముట్టుకోకూడదు, దూరం పెట్టడం మాత్రమే అంటరానితనం కాదు. ఆ పేదలు ఏ బడిలో చదువుకుంటున్నారో ఆ గవర్నమెంట్ బడిని పాడు పెట్టడం కూడా రూపం మార్చుకున్న అంటరానితనమే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఓ
డబ్బులున్న పిల్లలకు, డబ్బులున్న వారి పిల్లలకు ఒక మీడియం, పేద పిల్లలకు మరో మీడియం అని వివక్ష పాటించి పేద పిల్లలు తెలుగు మీడియంలోనే చదవాలని, వారు ఇంగ్లీష్ మీడియంలో చదవరాదని బరితెగించి వాదించడం కూడా రూపం మార్చుకున్న అంటరానితనమే.
అబ్బో, బిర్యానీ పోట్లాలు, సీపు లిక్కరు బుడ్డీలు బాగా పనిచేసారా ఏంటి జగన్ రెడ్డి? జనాన్ని మా బాగా పోగేశారుగా మీ వాళ్ళు. అయినా నువ్వు ఇట గొంతెత్తగానే వాళ్ళు అట్ట జంపు కొడతారే, అందుకే రెడీ అవుతున్నట్లున్నారు. అది సరే, నువ్వేదో తెగ తెలివితో మాట్లాడుతా ఉన్నావు అనుకుంటుంటే జనమేంటబ్బా అట అటర్ ఫ్లాప్ చూస్తున్న ప్రేక్షకులాగా ఉమ్, గమ్మున కూసుండిపోయారు. ఏదో తేడా కొడతా ఉంది జగన్ రెడ్డో. ఉమ్, నాకైతే నువ్వు వచ్చినప్పటి నుండి నా ఎడంకొను తెగ అదురుతా ఉంది. కొంపదీసి నీ పతనాన్ని పసిగట్టి ప్రకృతి గాని ఎట్టా సంకేతాలు ఇచ్చేస్తా ఉందా ఏమో, నాకైతే డౌట్ కొడతానే ఉంది సుమా.
ఈ రోజు.
అర్థమైంది జగను. చిన్నప్పుడు ఎప్పుడో ఆర్టీసీ బస్సు ఎక్కుంటావు, ఆ బస్సులో అంటరానితనం నేరం అనే క్యాప్షన్ చూసుంటావు. ఉమ్, ఇదిగో ఇప్పుడు సందర్భం లేకపోయినా వాడుతా ఉన్నావు. నిజానికి గ్లోబలైజేషన్ వచ్చాక ఉమ్, ఇంకా అంటరానితనం ఎక్కడుంది చెప్పు. ఉంటే గింటే ఆ మధ్య కరోనా వచ్చినప్పుడు ఉండుండొచ్చు. మరి కరోనా ఉన్నప్పుడు కూడా నువ్వు అందరినీ
అయిపోయి అయిపోయి.
ఆట ఎల్లిరా స్వామి ఎళ్ళు చెవు.